హాయ్ అండి, నమస్తే. Welcome back to Tasty Spoon. నేను మీ భార్గవి. మన తెలుగువారు ఎలాంటి పండగలైనా లేదంటే ఇంట్లో ఎలాంటి సందర్భమైనా సరే ఎక్కువగా ప్రిపేర్ చేసుకునేది గారెలు. ఒక్కోసారి పిండిని మనకి గ్రైండర్లో వేసే టైం ఉండదండి. అలాంటప్పుడు మిక్సీలో వేస్తూ ఉంటాం, అవి గట్టిగా వస్తాయి. అలా కాకుండా ఈరోజు మిక్సీలో వేసినా కూడా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా రావాలంటే ఎలా చేసుకోవాలో చూద్దాం. నేను ఈ గారెల్ని ప్రిపేర్ చేసుకోవడానికి వన్ అండ్ హాఫ్ కప్పు మినప్పప్పు తీసుకున్నానండి. పట్టుపప్పు తీసుకున్నాను. మీరు కావాలంటే మినపగుళ్ళైనా తీసుకోవచ్చు. వీటిలో నీళ్లు పోసుకొని ఐదు నుంచి ఏడు గంటల సేపు నానబెట్టుకోవాలి. మీకు కనుక అంత టైం లేకపోతే జస్ట్ ఫోర్ అవర్స్ నానినా సరిపోతుంది. ఇవి బాగా నానిన తర్వాత ఇందులో ఉంటే పొట్టంతా క్లీన్ చేసుకున్నానండి. తర్వాత వీటిని మిక్సీ జార్లోకి వేసుకుందాం. మిక్సీ జార్లోకి వేసుకునేటప్పుడు నీళ్లు లేకుండా వేసుకోండి. పిండిని కొంచెం గట్టిగానే గ్రైండ్ చేసుకోవాలి, అందుకే నీళ్ళేమీ లేకుండా వేసుకోండి. ఈ పప్పుని నేను రెండు సార్లుగా గ్రైండ్ చేశాను. అలాగే హాఫ్ స్పూను ఉప్పు కూడా వేసి గ్రైండ్ చేసుకోండి. ఉప్పు వేశారంటే పిండి కలర్ మారకుండా ఉంటుంది. అంతేకాకుండా పిండి వేసుకునేటప్పుడు మరీ సాఫ్ట్గా కాకుండా కొంచెం పప్పులు ఉండే విధంగా పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకోండి. మీరు కావాలంటే నెక్స్ట్ డే మార్నింగ్ అయినా సరే అండి గారెలు వేసుకోవచ్చు. అయినా కూడా ఏమాత్రం నూనె పీల్చవు, ఎందుకంటే మనం పిండి గట్టిగా వేసుకున్నాం కాబట్టి ఆయిల్ అబ్జర్వ్ చేయదు. తర్వాత ఈ పిండినంతటిని ఒక బౌల్లోకి తీసుకొని ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ తరుగు, పచ్చిమిర్చి, అల్లం తరుగు, అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనాకు, రెండు రెమ్మల కరివేపాకుని మధ్యలోకి తుంచి వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకున్నాను. ఉప్పు ఏమీ వేయవలసిన అవసరం లేదండి, మనం పిండి గ్రైండ్ చేసేటప్పుడే వేసాం కాబట్టి అదే సరిపోతుంది. అంతేకాకుండా గారెలకి ఎక్కువ ఉప్పు పట్టదు, మీరు చూసుకొని వేసుకోవాలి. ఈ పిండినంతటిని ఒకసారి నీళ్ళేమీ పోయకుండా కలుపుకోండి. తర్వాత స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత గారె కోసం పిండిని తీసుకునే ప్రతిసారి చేతికి కొద్దిగా తడి చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా పిండి ముద్దను తీసుకొని రౌండ్గా చేసి మధ్యలో హోల్ పెట్టుకొని గారెలను వేసుకోండి. చేతికి కంపల్సరీగా తడి చేసుకోండి. మనం పిండిని గ్రైండ్ చేసేటప్పుడు గట్టిగా గ్రైండ్ చేసుకున్నాము, నీళ్లు పోసుకోకుండా. అందుకని చేతికి తప్పకుండా తడి చేసుకొని ఈ విధంగా గారెల్ని వేసుకోవాలి. మీకు కనుక చేత్తో వేసుకోవడం కష్టంగా అనిపిస్తే ఏదైనా కవర్ మీద కానీ లేదంటే ఒక క్లాత్ మీద కానీ కొద్దిగా నీళ్లు చల్లుకుంటూ పిండి ముద్దను తీసుకొని గారెల్ని ప్రిపేర్ చేసుకొని కాగుతున్న ఆయిల్లో వేసుకోవాలి. నేను చెప్పిన టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే గారెలు గ్రైండర్లో వేస్తే ఎంత సాఫ్ట్గా క్రిస్పీగా ఉంటాయో మిక్సీలో వేసినా కూడా అదే టేస్ట్తో ఉంటాయండి. అంతేకాకుండా గారెలను వేయగానే గెంటెతో కదిలించకుండా ఒక నిమిషం పాటు వెయిట్ చేసి తర్వాత రెండు వైపులా రొటేట్ చేసుకుంటూ గారెల్ని మంచి రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నేను మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా గారెలు వేసుకున్నాను. గారెల్ని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. హై టు మీడియం ఫ్లేమ్కి మంటని అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. నేను ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా చేశారంటే కనుక మీరు మిక్సీలో వేసినా కూడా గారెలు చాలా బాగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మినప గారెలు రెడీ అయిపోయినట్లే. చూసారుగా, గారెలు చాలా బాగా వచ్చాయండి, మెత్తగా అలాగే పైన క్రిస్పీగా. ఆయిల్ అసలు ఏమాత్రం అబ్జర్వ్ చేయలేదు. నేను ఈ గారెల్ని అల్లం చట్నీతో సర్వ్ చేసుకున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.